కాంగ్రెస్.
జై జై యూత్ కాంగ్రెస్.
జై యూత్ కాంగ్రెస్.
జై జై యూత్ కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. నా పేరు ఉరువాకుల అనిల్ కుమార్. నేను రాయదుర్గం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నాం. 1947లో యువజన కాంగ్రెస్ పార్టీ స్థాపించడం తర్వాత 1960లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘంగా యువజన కాంగ్రెస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు సేవ చేయాలన్న దృక్పథంతో ఆ రోజు యువజన కాంగ్రెస్ పార్టీని గౌరవనీయులు క్రీస్తుశేషులు సంజయ్ గాంధీ గారి నియంతృత్వంలో ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మరి చెట్లు పెంపకం, అదేవిధంగా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం, దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు గూడు, నీడు, నిద్ర కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి యువజన కాంగ్రెస్ పార్టీ ఎంతోగానో తోడ్పడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితో రాజీవుల యొక్క అడుగు జాడల్లో నడిచి ఈ దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా యువజన కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నమస్కారం. ఈరోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేమందరం ఇక్కడ గుమిగూడి రాయదుర్గంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు యువత ఖచ్చితంగా దోహదపడతారు. వారందరి యువత సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో అవసరం కాబట్టి రాయదుర్గం యువతకు నేను పిలుపునిస్తున్నాను. రాయదుర్గం కాంగ్రెస్ యువదళంలో మీరందరూ సైనికుల్లా కదిలి రావాలని చెప్పి రాయదుర్గం యువతకు నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే మనం చూసినాము, రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టినారు ఏం జరుగుతుందని. రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కే ఒక వ్యవస్థ ఇప్పుడు ఇండియాలో, భారతదేశంలో చాలా ఫాస్ట్ గా ముందుకెళ్తుంది. మన రాజ్యాంగ రూపురేఖలనే మార్చాలన్న ఒక తలంపుతో ఎవరైతే ముందుకెళ్తున్నారో వాళ్ళందరినీ ఆపే శక్తియుక్తులు ఈ యువతకే ఉంది. కాబట్టి యువకులందరూ కాంగ్రెస్ పార్టీలో కదిలి వచ్చి రాయదుర్గం కాంగ్రెస్ ని పటిష్టపరచాలని చెప్పి నేను ఇందు మూలంగా మీకు పిలుపునిస్తున్నాను. Thank you, thanks.